తెలంగాణ రాష్ట్రంలో క్రీడలు, కళలు, సాంస్కృతిక కార్యక్రమాల అభివృద్ధికి మూడు వందల ఇరవై ఐదు కోట్లు కేటాయించటం పట్ల జిల్లా క్రీడా సంఘాల ప్రతినిధులు, క్రీడాభిమానులు, క్రీడాకారులు హర్షం వ్యక్తం చేశారు. ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి, రాష్ట్ర క్రీడా వ్యవహారాల ప్రత్యేక సలహాదారు ఏపీ జితేందర్ రెడ్డి స్పష్టమైన అభివృద్ధి ప్రణాళికను రేవంత్ రెడ్డి ముందు ఉంచటం వల్లే పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని, అందుకు జితేందర్ రెడ్డికి క్రీడాకారులు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానంలో కబడ్డీ సంఘం కార్యదర్శి కురుమూర్తి ఆధ్వర్యంలో క్రీడా సంఘాల పెద్దలు, కార్యదర్శులు, క్రీడాకారులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. పెద్ద ఎత్తున నిధులు విడుదల చేయటం పట్ల రాష్ట్ర ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి జగదీష్ యాదవ్ తో పాటు కార్యవర్గ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. జితేందర్ రెడ్డి ఈ విధమైన చొరవ చూపితే క్రీడలు మరింత వేగంగా అభివృద్ధి చెందుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ మూడు వందల ఇరవై ఐదు కోట్లు మా ఏపీ జితేందర్ రెడ్డి గారు ఎవరైతే adviser to sports government of Telangana ఉన్నారో వారి ప్రోద్బలం వలన, వారి చొరవ వలన ఈనాడు మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి ఆర్థిక మంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు చొరవ చూయించి మా క్రీడాకారుల పట్ల వాళ్లకు మక్కువతో మరి క్రీడలకు ఒక పెద్ద పీట వేసి క్రీడలను మన రాష్ట్రంలో అభివృద్ధి పథంలోకి నడిపించడానికి మొట్టమొదటిసారిగా కని విని ఎరగని రీతిలో మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒక ఈ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ కేటాయించడం మేమందరం ఎంతగానో గౌరవి గర్విస్తూ ఉన్నాం. మా తెలంగాణ యావత్ క్రీడాలోకం తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.